మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు బిఎల్ఆర్ బ్రదర్స్కి హృదయపూర్వక నమస్కారాలు. మన ప్రజాప్రభుత్వం ఏర్పాటై 2 సంవత్సరాలులోనే నిరుపేద సంక్షేమం కోసం సన్నబియ్యం, రైతు రుణమాఫీ, నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లాంటి అనేక సంక్షేమాలు తీసుకొచ్చి ప్రజాప్రభుత్వంగా ప్రజల ఆశీర్వాదాలు అందుకుంటుంది. స్థానిక సంస్థ ఎన్నికలలో మరోసారి మీ అందరి ఆశీర్వాదాల కోసం మేము ముందుకు వస్తున్నాం. రేపు అనగా 14వ తేదీ ఆదివారం ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు నియోజకవర్గ వ్యాప్తంగా నిర్వహిస్తున్న సర్పంచ్ ఎన్నికలలో ప్రతి ఒక్కరూ తమ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులకు మరియు వార్డు మెంబర్స్కి తమ అమూల్యమైన ఓటు వేసి కాంగ్రెస్ పార్టీకి, ప్రజాప్రభుత్వానికి మీరంతా మద్దతుగా నిలుస్తారని కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను ఎన్నుకోవడం ద్వారా గ్రామ అభివృద్ధిలో అందరూ కలిసికట్టుగా పనిచేసుకునే అవకాశం ఉంటుంది. మీ ఓటు ద్వారా మాకు మద్దతు తెలపండి. మీ గ్రామ అభివృద్ధికి నేను మీకు అండగా ఉంటాను. రానున్న 3 సంవత్సరాలలో మన అందరం కలిసికట్టుగా నియోజకవర్గ అభివృద్ధిలో భాగం అవుదామని తెలియజేస్తూ మీ అందరికీ శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నాము. జై కాంగ్రెస్.